రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మా పండు మాలేలో, అగో తీరొక్క పూలతోటి అందంగా వేర్చే సిరిమాలేలో మా రాగి మాలేలో.
9 రోజుల బతుకమ్మ పండుగ రానే వచ్చింది. ఊరు వాడ ఆటపాటలతో సందడి మొదలైంది. పూలనే పూజించే ఏకైక పండుగ బతుకమ్మ పండుగ. ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ అయి సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. అయితే ఈ బతుకమ్మను పేర్చడానికి అవసరమైన పూలు సామాగ్రి కొనుక్కోవడానికి మార్కెట్ మొత్తం ప్రజలతో రద్దీ నెలకొంది. ప్రస్తుతం మనం మార్కెట్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు మనం ప్రత్యేకంగా ఇక్కడ గునుగు, తంగడి, అదేవిధంగా పట్టుగుచ్చు, గుమ్మడి పూలు, కవలం పువ్వులు చాలా ఉన్నాయి. అంటే వీటిని బతుకమ్మను పేర్చడానికి కావాల్సిన పూలు కొనుక్కోవడానికి మాత్రం ప్రజలు చాలామంది వచ్చి ఈ పూలను మాత్రం కొనుక్కొని వెళ్తున్నారు. ఇక్కడ చాలామంది ఇక్కడ అంటే పూలు అమ్మే వ్యాపారస్తులు కూడా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఎట్లా ఉంది బిజినెస్?
6 గంటల నుండి అమ్మితే ఈ గునుగు లేదు ఎక్కువ ఇయ్యడు. పట్టుకుచ్చు బంతి కూడా తక్కువ ఉంది. బట్ గునుగు బాగా కష్టం ఉంది, దొరకుడు లేదు. ఈ ఏడు సంవత్సరం గునుగు రేటు టూ మచ్ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఒక్క కట్టకు మీరు ఎంత రేట్ అమ్ముతారు? ఒక కట్టకు మీరు ఎంత రేటుకి అమ్ముతారు? ఇది
ఇప్పుడైతే తక్కువనే, దసరా కొద్దిగా ఎక్కువ ఉంటుంది సార్.
మీకు విలేజ్లో ఈ పువ్వు అనేది గునుగు కానీ, తంగేడు కానీ, పట్టుగుచ్చు కానీ మీకు అంటే విలేజ్లో మీకు అవైలబుల్గా దొరుకుతుందా? ఎట్లా మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
కర్ణాటక, మహారాష్ట్ర, నిజామాబాదు ఇవన్నీ తిరుగుతాం, తిరిగి తీసుకొస్తాం.
ఇక్కడ కొంతమంది అంటే పూలను కొనుక్కోవడానికి కొంతమంది వచ్చారు, వాళ్ళతో కూడా అడిగి మేడం చెప్పండి ఎలా ఉంది అంటే రేట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
అంటే మీరు ఏమేమి పూలు ఇప్పటి వరకు ఉన్నారు?
ఇంకేం తీసుకోవాలి, తీసుకోవడానికే వచ్చినాం.
అంటే రేట్లు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏమంటారు?
రీజనబుల్గానే ఉన్నాయి.
కిలోకి ఎంత చెప్తారు?
180. పోయిన ఇయర్ ఇంకెక్కువ ఉండి, ఇయర్ తక్కువనే ఉంది.
రీజనబుల్ ఉందా రేటు మాత్రం?
రీజనబుల్గానే ఉంది.
మీరు ఏ టైంకి వచ్చారు, ఏమేమి పూలు అమ్మారు ఇప్పటి వరకు, ఎంతమంది అంటే కొనడానికి వస్తున్నారు?
5 గంటలకు వచ్చినాం, ఇక గట్లనే పోతుంది ఇక.
అంటే మీరు ఏమేమి పూలు తీసుకొచ్చారు ఇక్కడికి?
మేము దామర పువ్వులు, తంగేడు పువ్వు, గుమ్మడి పువ్వులు, బంతి పువ్వులు ఇవన్నీ తెచ్చి.
అంటే రేట్లు ఎలా ఉన్నాయి? రేట్లు ఎలా ఉన్నాయి?
ఇక రేట్లు గట్లనే ఉన్నాయి ఇక మామూలుగా.
కట్టకి ఎంత అమ్ముతారు మీరు?
10 రూపాయలకు ఒక కట్ట.
మీరు పొద్దున ఏ టైంకి వచ్చి ఇప్పటి వరకు కూడా ఉంటారు కదా, మీకు ఏమైనా బిజినెస్ వర్కౌట్ అవుతుందా?
మేము 5 గంటలకు వచ్చినాం, ఈ ఎండలు ఉంటున్నాం.
చూసారు కదా, ఎంగిలి పూల బతుకమ్మ సందర్భంగా Karimnagar మార్కెట్ ప్రాంతంలో రద్దీ నెలకొంది. అయితే పూలు విక్రయించే వ్యాపారస్తులు మాత్రం కొంత వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతసేపు కూర్చున్నా కూడా మాకు కనీసం కూలి పడుతుందో పడదో అని వాళ్ళు మాత్రం కొంత బాధతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటేనే అతిపెద్ద పండుగ. 4 గంటల వరకు కూడా అంటే కొనుగోలుదారులు వచ్చే పరిస్థితి మాత్రం ఉంటుందని వాళ్ళు కొంత ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే ఓవరాల్గా తెలంగాణలో మాత్రం బతుకమ్మ సందడి మొదలైందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.